రండి సార్, రండి సార్.
మన కొల్లూరు పిఎస్ లిమిట్స్లో జరిగిన ఒక విల్లాలో జరిగిన దొంగతనం కేసులో that is ten by twenty twenty four ఇది twenty one twelve twenty twenty three నుంచి ఆ ఇంటూ ఇండ్వెలర్ ఎవరున్నారో అపార్ట్మెంట్లో వాళ్ళు అవుట్ ఆఫ్ స్టేషన్ వెళ్ళారు. అప్పుడు జరిగిన దొంగతనంలో Kollur P S along with C C S ముగ్గురిని పట్టుకోవడం జరిగింది. ఆ ముగ్గురులో అక్కడే పనిచేసే వాళ్ళు సర్వెంట్స్ ప్రభాకర్ మలిక్, తపన్ దాస్, సచిందర్ దాస్ అండ్ రతికాంత్ దాస్. ఈ ముగ్గురును పట్టుకొని వాళ్ళ వాళ్ళ నుంచి నైన్ సిక్స్టీ త్రీ గ్రామ్ అంటే one K G worth of gold and diamond jewellery మనం రికవరీ చేయడం జరిగింది. It's worth around sixty lakhs. అలాగే cash two lakh ninety thousand కూడా రికవర్ రికవరీ చేయడం జరిగింది. ఆ ఇన్వెలర్ indweller of villa number eighty eight one eighty eight ఎవరు ఉన్నారు, వాళ్ళు అవుట్ ఆఫ్ స్టేషన్ వెళ్ళినప్పుడు వీళ్ళని లోపల వదిలేసి వెళ్ళారు. ఆ టైంలో వీళ్ళు వాళ్ళ సహచరులు ఎవరెవరు ఉన్నారో వాళ్ళందరినీ పిలిచి వాళ్ళు లేని టైంలో వాళ్ళ లాకర్ ఏముందో దాన్ని కొట్టేసి దాని లోపల ఉన్న ఐటమ్స్ ఏవి ఉన్నాయో money as well as jewellery అన్నీ కూడా తీసుకొని వెళ్ళడం జరిగింది. వీళ్ళు జమ్మలమడుగు అండ్ కడప డిస్టిక్లు, అలాగే ఒడిశా అండ్ గోపన్పల్లి ఈ నలుగురిది ఈ విలేజెస్ ఉన్నాయి. దానికి వెళ్ళడానికి అందరూ తయారుగా ఉన్నప్పుడు మన టీం ఇమీడియట్ యాక్షన్ తీసుకొని వాళ్ళని వెళ్ళి పట్టుకోవడం జరిగింది.